హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు వచ్చేసి దాల్ముట్టి ఇంట్లోనే తయారు చేస్తున్నానండి. స్వీట్ షాప్ స్టైల్ అయితే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి మనము. ఇది వచ్చేసి దాల్ముట్టి పప్పు అండి. ఇది మనం సూపర్ మార్కెట్లో కానీ లేకపోతే పప్పు దినుసులు అమ్మే అంగట్లో కానీ దొరుకుతుందండి దాల్ముట్టి అంటే. ఇది వచ్చేసి కిలో వచ్చేసి 130 ఉందండి. నేను వచ్చేసి హాఫ్ కిలోతో ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే దాల్ముట్టిని బాగా ఆరబెట్టుకోవాలండి మనం. ఎండలు కొద్దిగా ఎండనివ్వాలి. బాగా ఎండనిచ్చిన తర్వాత తీసుకొచ్చి ఇలా బాగా కడుక్కోవాలండి. 2-3 సార్లు అనేది బాగా కడగాలి. ఇందులో అనేది వాటర్ అంతా రెడ్గా వచ్చేస్తుంది చూడండి. మనం ఇందులో ఉండే డస్ట్ అంతా ఇలా కడిగేయాలి. ఎందుకంటే కిరాణా షాప్లో వచ్చేసి వీటికి కెమికల్ ఉంటుందండి, కొద్దిగా పురుగు పట్టకుండా మందు అది కలుపుతారు కదా, కనేసి మనం 2-3 సార్లు బాగా కడుగుతామంటే చూడండి డస్ట్ అంతా ఎలా వచ్చేసిందో. ఇలా నీట్గా కడుక్కున్న తర్వాత నేనైతే ఒక 3-4 సార్లు అయితే బాగా వాష్ చేశానండి. అయినా ఇంకా కలర్ వస్తూనే ఉంది చూడండి. ఇలా బాగా రుద్ది రుద్ది కడగాలండి, అప్పుడే మనకు అనేది వాటిపైన ఉండేది అంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే మంచి నీళ్ళు వేసేసి నేను వచ్చేసి దాదాపు అంటే 10 అవర్స్ నానబెట్టానండి. మనకు అప్పుడే పప్పు అనేది బాగా నానుతుంది, బాగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది వచ్చేసి బేకింగ్ సోడా అండి. అదే మనం వంట సోడా అంటాం కదా, సోడా పొడి, అది వేసాను. హాఫ్ స్పూన్ దాకా అయితే వేసాను. సోడా పొడి వేయడం వల్ల మనకి అనేది బేకింగ్ సోడా వేయడం వల్ల పప్పు అనేది బాగా ఉబ్బుతుందండి. బాగా వేయించేటప్పుడు క్రిస్పీగా వచ్చేస్తుందండి. చూడండి, నేనైతే 10 అవర్స్ తర్వాత అండి ఇది మళ్ళీ బాగా నానింది పప్పు. చూడండి, ఓవర్ నైట్ నానబెట్టాను. వాటిపైన అంతా నురుగు వచ్చేసింది కదా, మళ్ళీ వాటర్ అంతా వంపేసి మళ్ళీ ఒక 2 సార్లు రుద్ది కడగాలండి మనము. ఇలా వాటర్ వేస్తూ బాగా నీట్గా కడుక్కున్న తర్వాత వాటర్ అంతా వంపేసుకోవాలండి. బాగా 2-3 సార్లు కడిగిన తర్వాత పప్పు చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు వచ్చేసి ఒక చిల్లు గిన్నె తీసుకొని అందులో అయితే పప్పు అంతా వడబోసేసుకున్నానండి. మొత్తం వాటర్ అంతా వంపేసి పప్పు అందులో వేసేసి ఒక్క 2 మినిట్స్ దాకా అయితే అలాగే వదిలేసానండి. అందులో ఉండే వేస్ట్ వాటర్ అంతా బయటకు వెళ్ళిపోతుంది అనేసి అలాగే పెట్టేశాను మనము. 2-3 నిమిషాల తర్వాత చూడండి పప్పు వాటర్ అంతా దిగిపోయింది కదా కిందికి. ఇప్పుడు వచ్చి ఒక క్లాత్ తీసుకొని పొడి క్లాత్ వాటిపైన అయితే మనం వచ్చేసి దాదాపు అంటే ఒక 10 మినిట్స్ లేక 15 మినిట్స్ అనేది ఆరనివ్వాలండి. మనకి అంతగా టైం లేదంటే కనుక క్లాత్ ఇంకొకటి తీసుకొని పప్పును అలా రబ్ చేసామంటే కనుక సరిపోతుందండి. మనం ఎండ అవసరం లేదు, నీడపాటులోనే ఆడేసుకోవచ్చు. ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ అయితే సరిపోతుంది. పప్పు తడి ఆరిపోతే సరిపోతుంది. చూడండి పప్పు అంతా ఆరబెట్టాను. ఈలోపు వచ్చేసి మనం దాల్ముట్లు అంటే సన్న కారపూస కావాలి కదండి, అందుకనేసి సన్న కారపూస అయితే ప్రిపేర్ చేయడానికి వెళ్తున్నాను నేను. ఒక బౌల్ తీసుకున్నాను. ఒక బౌల్ తీసుకొని అందులో అయితే చిన్న కప్పు నిండా శనగపిండి తీసుకున్నానండి. నాకు వచ్చేసి ఆ పప్పు దాల్ముట్ పప్పు వచ్చేసి 3 కప్స్ వచ్చాయండి. ఒక కప్పు శనగపిండి అయితే సరిపోతుందండి మనకు మురుకులకి.
కారపూసకి. ఇప్పుడైతే తీసుకున్న తర్వాత కప్పు శనగపిండి, అలాగే కొద్దిగా పసుపు అండి, కలర్ కోసం అయితే యాడ్ చేశాను. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు యాడ్ చేశాను. తర్వాత కొద్దిగా కారం అండి, ఇదైతే ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. కారం అయితే నేనైతే సప్పగా ఉంటాయనేసి కొంచెం అయితే కారం అయితే యాడ్ చేశానండి స్పైసీనెస్ కోసము. ఉప్పు కారం పసుపు కలిసేలాగా బాగా పిండిని అనేది బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత నేనైతే వేడి నూనె వేసానండి. ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే వేడి చేసేసి వేసేసాను. వేసి పిండిని అనేది బాగా కలుపుకోవాలండి. వేడిగా ఉంది, చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి, లేకపోతే కాలుతుందండి. ఇలా పిండికి మొత్తం ఆయిల్ పట్టేలాగా తడుపుకోవాలి, బాగా పిసకాలండి పిండిని. చూడండి, మనం పిండి పిసుకుతుంటేనే ముద్దలాగా వచ్చేస్తుంది. ఇలా వచ్చిందంటే కరెక్ట్గా వచ్చేసింది మనకైతే కారపూస అనేది ఈ బాగా వచ్చేస్తుంది. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మరీ లూజ్గా లేకుండా మరీ గట్టిగా లేకుండా తడుపుకోవాలండి పిండిని అనేది. మనం చూస్తూ వాటర్ వేస్తూ తడుపుకోవాలండి. ఒకేసారి వేసామంటే లూజ్ అవుతుందండి పిండి మాత్రం, శనగపిండి తొందరగా లూజ్ అవుతుంది కదా, అందుకనేసి ఈ విధంగా వాటర్ చిలకరించుకుంటూ పిండి అనేది సాఫ్ట్గా తడుపుకోవాలండి. మనం తగినంత వాటర్ వేస్తూ తడిపేయాలండి. ఇవి వచ్చేసి నార్మల్ వాటర్ అండి, కూల్ వాటర్ వేసేసాను నేను. చూడండి, పిండి ఈ కంసిస్టెన్సీ ఉంటే మనకు సరిపోతుంది, బాగా వచ్చేస్తాయి మురుకులు అనేది. అవి కారపూస అనేది బాగా వస్తుందండి, సాఫ్ట్గా అయింది చూడండి. కప్పు పిండి అయితే ఇంత అవుతుందండి. కానీ కారాలు మాత్రం చాలా అవుతాయండి, ఎందుకంటే సన్న కారపూస కదా, సన్నగా పడుతుంది, మనకు చాలా అవుతాయండి ఇవి. చూడండి, ఇలా వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టేశాను. ఈలోపు అయితే నేను కారాలు మురుకులు అయితే పావు తీసుకున్నానండి. ఈ సన్న పూసలు అండి, ఇది తీసుకున్న సన్న హోల్స్ ఉండేదైతే ఇది తీసుకున్నాను. మనకు కారపూస అంటే సన్నగానే ఉండాలి కదా, అందుకనేసి నేను హోల్స్ ఇది తీసుకున్నానండి. చుట్టూ ఆయిల్ అప్లై చేసేసి మనం ఏ దాంతో అయితే చేస్తున్నామో అది ఫిట్ చేసేసి పెట్టుకున్నాను. తర్వాత అందులో పిండి అనేది స్టఫ్ చేసేసానండి. నాకు వచ్చేసి వీటితో 6 చుట్టలు వచ్చాయండి. వాయికి 3 వచ్చాయి, 2 గిద్దలు అయ్యాయండి. చూడండి, బయటకు వస్తే మనకి ఇంత సన్నగా వచ్చేస్తుంది కారపూస అనేది. డైరెక్ట్గా ఒత్తేయడమేనండి. మనం ఆయిల్లో ఎంత అయితే పడుతుందో అంత వేసేయాలండి. ఆయిల్ అయితే ఫస్ట్ హీట్ అయితే చేసుకొని ఉండాలండి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కారపూస అనేది ఫ్రై చేసుకోవాలండి. తొందరగా ఫ్రై అవుతుందండి, ఇది చూస్తూ ఉండాలి, లేకపోతే కానీ అడుగంటుతుందండి, ఇది మాడిపోతుంది. మాడిపోతే టేస్ట్ ఉండవండి కారం పూస. చూసి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చింది, ఎంత కలర్ఫుల్గా ఉందో కదా కారం పూస. అలాగే మిగతా వాటన్నిటిని కూడా ఇలాగే ఫ్రై చేసేసుకోవాలండి.
చూడండి, చాలా సన్నగా వచ్చేసిందండి. అయితే చాలా బాగా వచ్చింది కారం పూస మాత్రం. ఇలా అన్నిటినైతే రెడీ చేసి పెట్టుకున్నానండి. నాకు వచ్చేసి ఈ బేసి నిండా అయ్యాయి చూడండి కారపూస మొత్తం. ఇప్పుడు ఈ లోపు అయితే పప్పు అనేది డ్రై అయిపోయిందండి. నేను 15 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు పప్పు తీసుకొని వచ్చాను కదా, చూడండి ఇలా ఉండాలి డ్రైగా. మనకి తడి అనేది లేకుండా ఉంటే పప్పు అనేది బాగా వేగుతుంది, బాగా ఉబ్బుతుంది కూడా అండి. మనం వంట సోడా వేసాం కదా, దానివల్ల పప్పు అనేది బాగా ఉబ్బుతుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదండి, కారం పూస వేసిన దాంట్లోనే ఫ్రై చేస్తున్నా. నేను వచ్చేసి ఇలా జాలీకి పెట్టేసుకున్నాను, ఎందుకంటే పప్పు అంతా పక్కకి వెళ్ళిపోతుంది అనేసి. అలా లేకుండా ఇలా స్ట్రైనర్ పెట్టేసి అందులోనే ఆయిల్లో వేసేసానండి. అది హీట్ అయిన తర్వాత దాల్ముట్టి పప్పు అయితే వేసేసి ఫ్రై చేసుకోవాలండి. ఇలా మనం పైకి కిందికి అంటుంటే కనుక ఫ్రై అవుతుందండి, అలాగే పెడితే మాడిపోతుంది. కలుపుతూ ఉండాలండి ఎప్పటికైనా కూడా. ఇలా చూడండి, మనం ఇలా ఎగరవేసేటప్పుడు సౌండ్ వచ్చేసిందంటే పర్ఫెక్ట్గా వచ్చినట్టండి. నాకైతే చాలా బాగా చూడండి సౌండ్ అయితే క్లియర్గా వస్తుంది. అంతేనండి, ఈజీగా చేసేసుకోవచ్చండి దాల్ముట్టి అనేది ఇంట్లోనే మనము స్వీట్ స్టైల్ షాప్లో చూడ. ఇలా మొత్తం అన్నీ అయితే ఫ్రై చేసేసి ఇలా పక్కన పెట్టేశాను. చూడండి మొత్తం అయితే ఇన్ని వచ్చాయి అసలు. ఇప్పుడు నేను కొద్దిగా అయితే అందులోనే ఆయిల్ అయితే జీడిపప్పు వేస్తున్నానండి. ఇది ఆప్షన్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను కొద్దిగా అయితే వేసేసాను. కాజు వేయడం పిల్లలు బాగా తింటారనేసి ఇదైతే వేసేసాను. కొంచెం ఫ్రై చేసి కాజు కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇందులోనే కరివేపాకు అండి, పచ్చి కరివేపాకు వచ్చేసి ఒక 4-5 రమ్మలు తీసేసి ఇలా వేసేసి ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకున్నానండి. చూడండి దాల్ముడి పప్పు ఫ్రై అయిపోయింది, మురుకులు అయిపోయినాయి కదా. ఇప్పుడు వచ్చేసి కారపూసను అనేది మనం సన్నగా నుసి చేసుకోవాలండి. చూడండి ఈ మాదిరిగా ఉంటే సరిపోతుందండి మనకి దాల్ముట్లేకి. చూడండి మనం నలిపిన తర్వాత ఎంత కొంచెం అయిందో కదా కారపూస. నేనైతే కారపూస కొంచెం తక్కువనే వేసానండి, పప్పు ఎక్కువ వేసేసాను. క్వాంటిటీ వచ్చేసి అలాగే ఉండాలంటే మా బాబు అలాగే వేసేసాను. చూడండి ఇలా రెండింటిని అయితే కలిపేసుకోవాలి మనం, కారపూసని అలాగే దాల్ముట్టి వేసేసి బాగా కలుపుకోవాలండి, అంత పట్టేలాగా కలిపేసుకోవాలి. మనం బయట తెచ్చుకునే కంటే ఇలా ఇంట్లోనే చేసుకుంటే కానీ ఆరోగ్యానికి ఆరోగ్యం. కానీ ఎప్పుడోసారి డీప్ ఫ్రైలు తినొచ్చండి, మరీ లేకుండా ఎప్పుడోసారైనా ఇలా తినొచ్చు. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కానీ దాల్ముట్టి అనేది బాగా యూజ్ అవుతుందండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి.
సాల్ట్ యాడ్ చేసిన తర్వాత కారం కూడా యాడ్ చేస్తున్నానండి. నేను వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే కారం కూడా యాడ్ చేసేసాను. అలాగే కొద్దిగా చాట్ మసాలా యాడ్ చేసేసానండి. ఒక స్పూన్ దాకా అయితే చాట్ మసాలా కూడా వేసేసాను. అలాగే వేయించి పెట్టుకున్న కరివేపాకు, కాజు వేసేసి ఒక్కసారి బాగా కలిపేసుకోవాలండి. అంత పట్టాలండి మనకి. ఇలా చాట్ మసాలా వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. స్వీట్ స్టైల్లో ఉంటుందండి. మనం సేమ్ స్వీట్లో కొన్నలాగానే ఉంటుందండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసి దాల్ముట్ మా బాబు కంటే చాలా ఇష్టం అండి. ఎప్పుడు ఇంటికి వచ్చినా కంపల్సరీ తీసుకొని వెళ్తాడు. అందుకనేసి ఈరోజు అయితే ప్రిపేర్ చేస్తానండి నేనైతే ఒకేసారి. చూడండి, ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నామంటే కనుక మనం అన్నీ కలిపేసి స్టోర్ చేసి పెట్టామంటే కనుక 1 మంత్ అయినా కానీ చెక్కు చెదరండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్ టైం కానీ చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.